రాష్ట్ర రైతన్నలకి నమస్కారం. నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. ఈరోజు తెలంగాణ రాష్ట్ర రైతుల పైన ఏవైతే కుట్రలు జరుగుతూ ఉన్నాయో ఆ గుట్టు విప్పడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని పూర్తి స్థాయిలో చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. ఆ రైతులకు rythubandhu రావడానికి కానీ, లేకుంటే కౌలు రైతులకు భరోసా ఇస్తానని రేవంత్ సర్కార్ ఏవైతే మాటలు ఇచ్చారో దానిపైన చిట్టాలు ఇప్పడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి లేకుంటే రైతుల యొక్క వారి ఆశల్ని ఆకాంక్షలుగా మార్చి గెలవడానికి ఒక పన్నగం పన్నాడు. గమనించండి, ఒకసారి వార్త రూపంలో చర్చించుకునే ప్రయత్నం చేద్దాము. congress మోసాలు, రైతుల నుంచి సింగరేణి దాకా అందరికీ శటగోపం. మాటలతో మాయ చేస్తున్న congress ఒకవైపు పథకాలను పంగనామాలు, మరోవైపు కార్మికులకు అన్యాయం. సింగరేణి కార్మికులకు కుచ్చుటోపి, లాభాల వాటాలు 50% కోత. సింగరేణికి రూపాయలు 4,701 కోట్లు లాభం, 16.9% వాటాను పంచిన సర్కార్, 33% లాభాలు ఇచ్చామని పబ్లిసిటీ. మాటలతో మాయ చేస్తున్న రేవంత్ సర్కార్, రైతులను మరోసారి మోసం చేసిన ప్రభుత్వం. రూపాయలు 500 బోనస్కు మెలికలు, రైతు భరోసా సాగు కండిషన్లు. రేవంత్ రెడ్డి అధికారంలోకి రావడానికి 70 లక్షల రైతన్నులని ఆశలు కల్పించి అందరూ బీఆర్ఎస్ పార్టీకి ఓటేద్దామని రెడీగా ఎదురు చూస్తున్నప్పటికీ ఆ టైంలోనే మీకు జస్ట్ నేను kcr మీకు 10,000 రూపాయలు బిచ్చం వేస్తే నేను వచ్చి 15,000 రూపాయలు ఇస్తానని చెప్పిన రేవంత్ మాట పరంగా చూసుకుంటే ఒక్క రూపాయి కూడా లేని పరిస్థితి. దానిపైన కూడా అర్హత లేదో ఉండాలట రేవంత్ రెడ్డి కథేందో ఆయన నాటకమేందో ఒక్కసారి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాము. ఈడ చూసుకుంటే రైతులకు మోసం, ప్రతి పంటకు బోనస్ అని ఎన్నికల్లో ప్రకటన, సన్నాలకే రూపాయలు 500 బోనస్ అంటూ కేబినెట్ తీర్మానం, సన్న ఓట్లకు తప్ప ఏ పంటకు లేని బోనస్. రుణమాఫీలోనూ పంగనామాలే. రుణమాఫీకి బ్యాంకర్లు చెప్పింది రూపాయలు 41,000 కోట్లు, సర్కారు మాఫీ చేసింది 17,869 కోట్లే. సగం కంటే తక్కువ మంది రైతులకి runamafi. ఆ అంశాన్ని పక్కకు పెట్టిన రేవంత్ సర్కార్ runamafi కోసం అన్నదాతలు ఆగమాగం ఇంకా కూస్తా ఉన్నాడు. నేను ఏ నాయకులు కూడా ఈ ప్రపంచంలోని ఈ విధంగా ఎవరు runamafi చేయలేదు. ఆ హిస్టరీ బద్దలు కొట్టింది రేవంత్ రెడ్డి మాత్రమే అని చెప్పుకుంటా ఉన్నాడు రేవంత్ రెడ్డి ముచ్చట పరంగా చూసుకుంటే. కానీ ఇక్కడ మనకి ఎంత అయిందయ్యా అంటే అక్కడ మొత్తం runamafi కావాల్సింది 41,000 కోట్ల రూపాయలు runamafi కావాలి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతన్నలకి. మనోడు చేసిందంత 17,869 కోట్ల రూపాయలు మాత్రమే చేసేసి రేవంత్ రెడ్డి సభలో అంటా ఉన్నాడు, హరీష్ రావు నువ్వు రాజీనామా చేయి, నువ్వు మొగనివైతే రాజీనామా చేయి, ఇప్పుడు ఏ బోరియాలో పోయమనుకున్నావని ఆయనకు సవాల్ ఇస్తూ ఉన్నాడు. నిజంగానే రేవంత్ రెడ్డి నువ్వు సగానికి సగం చేసినావు కాబట్టి హరీష్ రావు కనుక నీ మీద రియాక్షన్ తీసుకుంటే మాత్రం ఆయన ఉన్న హైటుకి నిన్ను ఏదో ఒక బోరియాలో దొక్కి పడేస్తాడు, బరాబర్ చేస్తాడు. అధికారంలో ఉన్న నాయకుడు ఉండి సరిగ్గా 41,000 కోట్ల రూపాయలు రైతు runamafi చేయని నువ్వు మళ్ళీ బీఆర్ఎస్ మీద పాట పాడడానికి అర్హత లేని ఒక సన్నాసివని రాష్ట్ర ప్రజలందరూ నీపైన ఆగ్రహం వ్యక్తం చేసుకుంటా ఉన్నారు. ఇదే పరంగా ఇక్కడ చూసుకుంటే ఎన్నికల ముందు మాత్రము రేవంత్ రెడ్డి ఎవరిని తీసుకొచ్చిండయా అంటే ఢిల్లీ పోయి రాహుల్ గాంధీని తెలంగాణ రాష్ట్రానికి తీసుకొచ్చి ఏమని చెప్పిండు, ఏ పంటకైనా సరే, అది సన్నాలైనా, దొడ్డు ఓట్లైనా, బాస్మతి రైస్ అయినా, ఏమైనా నేను 500 రూపాయలు చొప్పున అని ఇచ్చే ప్రభుత్వం congress ప్రభుత్వం అని మన మహానుభావుడు రాహుల్ గాంధీ చెప్పేసి వెళ్ళిపోయాను. కొన్ని రోజులకు ఎన్నికలు వచ్చేసిన తర్వాత యాసంగి పంట ఓట్లకి నేను ఇప్పుడెప్పుడే ఇయ్యలేను, వచ్చే వానాకాలం రోజు ఇచ్చుకుంటా అని చెప్పిండు. చెప్పుడు ముచ్చట బాగానే ఉంది, కానీ మళ్ళీ వచ్చి రాగానే కోడి కూసిందే పాట అన్నట్టుగా సన్నాలకే ఇస్తా, అందులో ఏదో ఒక పంటకి ఆర్ఎన్ఆర్ ఎవరైతే ఇస్తారో వాళ్ళకి మాత్రమే బోనస్ మాత్రం ఇస్తా అని చెప్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. మరి ఈయన ఎంత లంగ మాటలు మాట్లాడినయ్యా, ఎంత ఘోరపు మాటలు మాట్లాడినయ్యా అని రైతన్నలు ధీమాగా ఒకరినొకరు తమ గోరుని విలపించుకుంటా ఉన్నారు. అదే పరంగా చూసుకుంటే ఇక సన్నాలకు చెప్తానని రైతులను మోసం చేసిండు. ఇంకా ముచ్చట ఇక్కడ ప్రధానంగా కౌలు రైతులకు అన్యాయం చేశాడు రేవంత్ రెడ్డి. మామూలు ముచ్చట కాదు ఇది, ఎక్కడైనా చెప్పుకుంటే ఇజ్జత్ పోయి వారం పక్క రాష్ట్రాలకు పోయి. కర్ణాటక వాళ్ళు వచ్చి చెప్తూనే ఉన్నారు, congress వాడు వస్తే ఆగమైపోతారా, kcr ప్రభుత్వంలో ఉన్నప్పుడు నాలుగు రొట్టె ముక్కలైనా దొరికినాయి, ఇప్పుడు ఆయనతో దొరకరా మీకు, ఓట్లు వేయకండ్రా అని కర్ణాటక నుంచి ఒక బ్యాచ్ తరలిచ్చి తెలంగాణ రాష్ట్రంలో ప్రచారం చేసింది. మరి ఈరోజు అదే రైతన్నలకు ఎవరైతే కౌలు చేస్తూ ఉన్నారో, సరే భూమి కలిగిన వారు ఒక 50% అనుకుందాం, భూమి లేని వారు ఒక 50% ఉంటారు కదా, అలాంటి రైతులకు ఆశ కల్పించి ఈ రోజు మాత్రం పూర్తి స్థాయిలో వాళ్ళకు పంగనామాలు పెట్టి వాళ్ళకి రైతు భరోసా లేదని చెప్పిండు. నా ముచ్చట ఇక్కడ ఒకసారి వివరించుకునే ప్రయత్నం చేద్దాం. కౌలు రైతులకు అన్యాయము, కౌలు రైతులకు రైతు భరోసా అని ఎన్నికల్లో హామీ, కౌలు రైతులకు ఇస్తామన్న congress అధికారం వచ్చాక మాట మార్చిన రేవంత్ రెడ్డి కౌలు రైతుతో ఒక్కరికే రైతు భరోసా, రైతు కౌలు రైతే తేల్చుకోవాలన్న వ్యవసాయ మంత్రి, రైతులకు ఇప్పటికీ అందని rythubandhu రూపాయలు 10,000, వానాకాలంలో ముగుస్తున్న సప్పుడు చేయని సర్కార్. క్యాబినెట్లో కనీసం చర్చకు రాని అంశం, సాగు చేస్తేనే రైతు భరోసా అంటూ మెలిక. అసలు తెలంగాణ రాష్ట్రానికి పట్టిన దరిద్రం ఏదైనా ఉందా అంటే మన వ్యవసాయ శాఖ మంత్రి అనంత దరిద్రమైన అనిష్టమైన ఇంకెవడు లేడు రాష్ట్రంలో. రైతన్నలు ఎండాకాలంలో వడగండ్ల వర్షం పడితే నష్టపోయే రైతన్నలకు 10,000 రూపాయలు నష్టపరిహారం ఇస్తా అని చెప్పిండు. మరి ఆ మొహం యాడికి పోయిందో? అప్పుడెప్పుడో నిద్రపోయిన వ్యవసాయ శాఖ మంత్రి ఇప్పుడు నిద్రకు లేచిండు. లేచి రైతుల గురించి అవహేళనగా మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరైతే పంటలు వేస్తే వాళ్ళకి మాత్రమే rythubandhu ఇస్తా అంటాడు. మరి ఇదే congress సర్కార్ని నమ్ముకొని, కాలువల మీద నమ్ముకొని, ఎస్ఆర్ఎస్పి కాలువని నమ్ముకొని రేవంత్ రెడ్డి వచ్చి రాగానే మొత్తం అమృతాల నీటిని పారిస్తాడని రైతన్నలందరూ కాలువ గట్ల చుట్టుపక్కన పొలాలు వేసుకున్నారు. పొలాలు వేసుకున్నప్పటికీ ఇదే సర్కారు కాళేశ్వరం మీద దుమ్మేసి ఆ నీళ్లను కూడా రానియకుండా ఎవరైతే పంటలు వేసుకున్న రైతులకు నట్టెట్ట ముంచింది. 10 లక్షల రైతన్నలు ఈరోజు ఆగమవడానికి, పంట పరిహారం నష్టం కావడానికి ప్రధాన కారణం ఇదే congress సర్కారు. మళ్ళీ వ్యవసాయ శాఖ మంత్రి పంటలు ఎవరైతే వేసుకున్నారో వాళ్ళకి ఇస్తా అంటున్నాడు. ఇవంతా చూసుకుంటే రాష్ట్ర రైతాంగ వారు ఒకటే నిర్ణయానికి వచ్చారు, ఇదంతా దోపిడీ రాజకీయము, ఇది పనికిరాని రాజకీయము, ఇది సవతిపోరు రాజకీయము. kcr ప్రభుత్వం మీద పాట పాడు తప్ప రైతులకు న్యాయం చేయాలని ఒక సన్నాసి ప్రభుత్వం అని రాష్ట్ర ప్రజలు ఈ విధంగా విలపిస్తా ఉన్నారు. వ్యవసాయ శాఖ మంత్రి చేసిన మీద కామెంటరీ మీద కొందరు రైతులకు ఈ విధంగా ఉంది. తుమ్మల నాగేశ్వరరావు అధికారంలోకి వచ్చాడు, వ్యవసాయ శాఖ మంత్రిగా వచ్చాడు. రాష్ట్ర ప్రజలకు ఎటువంటి ముచ్చట్లు చెప్పాల్సింది పోయి మీరు పంటేసుకున్నారా, పంటేసుకున్నోనికే నేను rythubandhu ఇస్తా, అందులో కౌలు రైతులకు రైతన్నలకు సంబంధం లేదు, ఏమైనా ఉంటే వాళ్ళే మాట్లాడుకొని ఎంత ఎంత వాటాలు పంచుకోవాలో వాళ్ళే తెలుసుకోవాలని చెప్తారా ఈ సన్నాసి ప్రభుత్వము? ఇదే విధంగా మాట తప్పినోడిని ఏ లోటుతోటి తిట్టినా కూడా తప్పులేదు, తప్పు లేదు. ఒక్క ఓటుతోటి అధికారంలోకి ఎక్కి ఈరోజు సన్నాసి రాజకీయాలు చేస్తూ ఉన్నారు మిత్రులారా. దయచేసి అర్థం చేసుకోవాలి. రాబోయే రోజు కోసం తెలంగాణలో kcr రైతన్నలు ఇబ్బంది పడకూడదని ఎండిపోయిన పొలాలకు నీళ్లు తీసుకొచ్చిండు, పెగుళ్ళు బారిన నీళ్లకు నీళ్లు తీసుకొచ్చిండు, పంట పొలాలు భార్యలకు పుస్తలు తాళ్ళు అమ్మి పెట్టుబడులకు ఉపయోగించుకుంటున్నారని రైతన్నుల యొక్క బాధను చూసి rythubandhu ఇచ్చిన మహానుభావుడు kcr. ఈరోజు అతనిపైన దుమ్మేసుకొని నేను 15,000 రూపాయలు ఇస్తే ఎకరానికి, kcr మీకు 10,000 రూపాయలు బిచ్చమేస్తే నేను మీ అప్పులను తీరుస్తానని చెప్పిన ఈ సన్నాసోడి ఇంకా జారపత్ర లేకుండా rythubandhu లేదు, రైతుకు భరోసా లేదు, అసలు రైతు పాటలే పాటలేదు. క్యాబినెట్లో కూర్చొని ఎవరిల్లు కూల్చుదాం, ఎవరిల్లు కూల్చితే ఎన్ని కోట్లు వస్తాయి, ఏ హైడ్రామా కింద ఎన్ని డ్రామాలు పెట్టి ఇంకెన్ని రోజులు ప్రభుత్వం నడుపుకుందామని ఈ విధమైన నాటకాలు చేస్తూ ఉంటుకుంటూ ముందుకు సాగుతుంది తప్ప రాష్ట్ర రైతన్నలకు కానీ రాష్ట్ర ప్రజలకు కానీ ఎటువంటి మేలు చేసే రాజకీయాలు ఈ congress వాళ్ళు చేసేటట్టు అవుపిస్తలేరు. ఇదే ముచ్చట నువ్వు బయట పోయి అడిగితే మావోడు వచ్చి 9 నెలలు అవుతుంది కదా, kcr 10 సంవత్సరాలు చేయింది, మావోడు 9 నెలలు చేసిందని ఈ విధంగా బోగస్ మాటలు కొందరు బోగస్ నా కొడుకులు మాట్లాడుతూ ఉన్నారు. అసలు పరంగా చూసుకుంటే రాష్ట్రం యొక్క ప్రజల సమస్యని ఎవరు తెరకెక్కించడం లేదు. తెరకెక్కించడం వాళ్ళని అక్కడికక్కడే వారిని కొట్టించుడో లేకుంటే చంపించడో చేస్తూ ఉన్నారు. మరి ఇది congress సర్కార్ prajapalana ముందుకు సాగుతుంది కానీ congress సర్కార్ ప్రజలను తన్ని మరి చంపేయడానికి చూస్తున్న గూండా రాజకీయం ఇది. రైతులను ప్రధానంగా బలి కాబోతున్న గూండాల రాజకీయం ఇది. అంతో కొంత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు రైతులు న్యాయంగా బతికారు, కానీ ఇదే congress ప్రభుత్వంలో అణిచివేయబడుతూ బానిసలు లెక్క, తమ పంటకు మద్దతు లేక, ఈరోజు rythubandhu లేక, రైతు భరోసా లేక, లేనిపోని ఆశలు కల్పించి ఉన్నవి కూడా ముండబోపిన సర్కార్ congress ప్రభుత్వము. ఇది రైతులు అర్థం చేసుకోవాలి.